Hi everyone, welcome back to one more vlog. Already మనం కొండ కింద ఉన్న టెంపుల్స్ అన్నీ చూసాము. నెక్స్ట్ తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. మార్నింగ్ నైన్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యామండి తిరుమలకి. ఈ బస్ కూడా మా రూమ్ దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ ఏ టిఫిన్ అయితే చేయలేదు. కొండపైకి జర్నీ చేస్తున్నప్పుడు కడుపులో తిప్పడం, తల పట్టేయడం జరుగుతుంది. సో అందుకని మేము మార్నింగ్ ఏ టిఫిన్ అయితే చేయకుండా ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడైతే చెక్కింగ్ అయితే జరుగుతుంది. సో బస్సులో నుంచి అందరూ దిగాలి, వాళ్ళ లగేజీలు కూడా తీసుకొని కిందకి దిగాలి. సో అక్కడ చెక్కింగ్ అయిపోయాక మళ్ళీ ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది కొండపైకి. ఎప్పుడు రీచ్ అవుతామా అని మేము చూస్తున్నాము, ఎందుకంటే తల పట్టేసినట్టు అయిపోయింది మాకు అప్పటికే. మధ్యలో మా పిల్లలకి నాకు ఆకలి వేస్తుంది, కానీ తల అయితే చాలా పట్టినట్టుగా కడుపులో తిప్పినట్టుగా అనిపించింది. కానీ మమ్మీ ఏం కాదు తిను అని కొన్ని స్నాక్స్ అయితే ఇచ్చింది మాకు. ఇంకా బస్సులో తినుకుంటూ ఇంకా కొండపైకి అయితే వచ్చేసాము. బస్సులో నుంచి ఇలా దిగగానే వెంకటేశ్వర స్వామి దర్శనం ఎప్పుడు చేసుకుంటామా అని అనిపించింది. కొండపైకి బస్ అయితే టెన్ ఫార్టీ ఫైవ్కి రీచ్ అయిందండి. సో అక్కడి నుంచి మనం కొంచెం ముందుకైతే నడుచుకుంటా రావాలి. మేమైతే డైరెక్ట్ భోజనం చేసామండి, టిఫిన్ అయితే చేయలేదు. వెంకమాంబ అన్న ప్రసాదం చాలా బాగుంటుందండి. అప్పటికన్నా ఇప్పుడు చాలా చేంజెస్ చేశారు. కర్రీస్ చాలా టేస్టీగా ఉన్నాయండి. రైస్ అయితే మంచిగా కుక్ అయింది అండ్ రైస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అప్పట్లో అయితే ఆ రైస్ కూడా అసలు తినేవాళ్ళం కాదు, గట్టిగా ముద్ద ముద్దగా ఉండేది. అండ్ వడ కూడా వేస్తున్నారు. ఇంకా అన్నప్రసాదం తినేసి వరాహస్వామి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ చాలా రష్గా ఉందండి. సో అయినా దర్శనం చేసేసుకొని ఇంకా మేము వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోయాము. నైట్ టెన్కి మాకు దర్శనం ఉంది, కానీ మధ్యాహ్నం కూడా దర్శనం చేసుకోవచ్చు అని చెప్పారు కాబట్టి ఇంకా మేము దర్శనానికి అయితే వచ్చేసాము. మాది త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం అండి. మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము త్రీ మంత్స్ ముందే. సో ఇంకా ఈ లైన్లో నుంచి వెళ్ళగానే మనల్ని కంపార్ట్మెంట్లో కూర్చోపెడతారు. ఇంకా మేము కంపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయి ఇంకా రెస్ట్ తీసుకున్నామండి, పడుకున్నాము ఒక వన్ అండ్ హాఫ్ అవర్. తర్వాత మళ్ళీ ఫుడ్ అయితే పెట్టారు అక్కడ, సాంబార్ రైస్. సో అది తినేసి ఇంకా అలా కూర్చునేసరికి ఒక హాఫ్ అన్ అవర్లో కంపార్ట్మెంట్ అయితే ఓపెన్ చేసేసారు. ఇంకా మేము దర్శనానికి అయితే వెళ్ళిపోయాము.
మాకు కంపార్ట్మెంట్లో కూర్చునే టైము అండ్ దర్శనం మొత్తం కంప్లీట్ అవ్వడానికి ఫోర్ అవర్స్ టైం పట్టిందండి. అంటే మేము బయటకు వచ్చేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ టైం అయిందనుకుంటా, కరెక్ట్గా అయితే తెలీదు. సో మేము దర్శనం చేసుకున్నాక ఇంకా ఇక్కడికి వచ్చి ఇక్కడ దీపం పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టేశాము. లోపలైతే దర్శనం అయితే చాలా బాగా అయ్యిందండి. మేము అసలు దేవుడి దగ్గరికి ఇలా వెళ్ళగానే చాలాసేపు అక్కడ ఆగాము. అసలు ఎంత బాగా అనిపించిందో దేవుణ్ణి అలా చూసాము. మాకు థర్స్డే దర్శనం అయింది కాబట్టి దేవుడికి ఏ అలంకరణ లేదండి. అసలు ఎంత చక్కగా కనిపించారంటే అసలు కళ్ళు సరిపోలేదు, దేవుణ్ణి అలా చూస్తూ ఉన్నాను నేను. అసలు రష్ అయితే అసలు ఇంత మాత్రం తగ్గలేదండి, చాలా రష్ ఉంది టెంపుల్ అయితే. సో మేమైతే దర్శనం చేసేసుకొని ఇంకా కొద్దిసేపు కూర్చొని కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసుకొని ఇంకా మా రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే అదే రోజు మాకు హైదరాబాద్కి ట్రైన్ ఉంది లెవెన్ ఫిఫ్టీన్కి. అందుకే తొందరగా రూమ్ దగ్గరకు వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి రైల్వే స్టేషన్కి టెన్ థర్టీకి రీచ్ అయిపోయాము. మళ్ళీ ఆ వెంకటేశ్వర స్వామి ఎప్పుడు పిలుస్తారో ఏమో, మళ్ళీ ఒకసారి వచ్చి దర్శనం చేసుకోవాల్సింది. ఒక్కసారి ఏంటి ఎన్నిసార్లు చూసినా అస్సలు తనివే తీరదు. ఓం నమో వెంకటేశాయ. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు bye bye, see you, take care.